నమస్తే, welcome to V B eight News. నేను సుమలత. హత్య కేసులు బనాయించి జైలుకు పంపి పేదల గుడిసెలను ఖాళీ చేయించే కుట్ర పన్నారు సిపిఐ. ఆందోజు రవీంద్రాచారి, ముత్యాల యాదిరెడ్డిలు ప్రాణాలతో ఉన్నంత వరకు రావినారాయణ రెడ్డి కాలనీ ఫేజ్ త్రీ గుడిసెలపై ఈగ కూడా వాలదు సిపిఐ రాష్ట్ర నాయకులు ఉద్వేగ ప్రసంగం.
అబ్దుల్లాపూర్మెట్ సెప్టెంబర్ పదిహేడు రావి నారాయణరెడ్డి కాలనీ ఫేజ్ త్రీ భూ పోరాట కేంద్రంలో తెలంగాణ సాయుధ పోరాట డెబ్బై ఐదవ వార్షికోత్సవాలను పురస్కరించుకుని సిపిఐ పార్టీ ఆదేశాల మేరకు వార్షికోత్సవ ముగింపు సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ ఆందోజు రవీంద్రాచారి, సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కామ్రేడ్ ముత్యాల యాదిరెడ్డి. ఈ కార్యక్రమంలో ప్రజానాట్య మండలి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లె నరసింహ, సిపిఐ రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు శేఖర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ మాజీ కౌన్సిలర్ హరిసింగ్ నాయక్, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి, కౌన్సిలర్ పబ్బతి లక్ష్మణ్, బీఓసీ రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి దాసరి ప్రసాద్, అబ్దుల్లాపూర్మెట్ మండల్ ఉపాధ్యక్షులు కేతరాజు నరసింహ, మహిళా సమైక్య నాయకురాలు వట్టి నవనీత, కాటి అరుణ, ప్రజానాట్య మండలి వేణుగోపాలాచారి, హయత్ నగర్ మండల కార్యదర్శి శ్రీదేవి, సైదులు ముదిరాజ్, ఆమనగంటి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నిటిని ఎదుర్కొన్నాం. మీరు మేమందరం కలిసి మీ సహకారం ఉండింది కాబట్టి ఈ స్థాయిలో మనం దీన్ని నిలబెట్టుకున్నాం. భవిష్యత్తులో కూడా దీన్ని కాపాడుకుంటాం. ఇవాళ ప్రభుత్వం కూడా అనుకూలంగానే పేదవాళ్లకు అన్యాయం చేయకూడదని ఇప్పటికి రేవంత్ రెడ్డి గారిని రెండు సార్లు కలిసినాం, ముఖ్యమంత్రి గారిని, మంత్రులను కలిసినాం, అధికారులను కలిసినాం. వాళ్ళందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. ఇన్ని వేల మందిని ఇబ్బంది పెట్టొద్దు. నిజంగా ఇంత కష్టాలు పడతా ఉన్నారంటే మంచినీళ్ళు లేకున్నా, రోడ్లు లేకున్నా, కరెంటు లేకున్నా హైదరాబాద్ నగరం ఇది మెట్రోపాలిటన్ సిటీ అంటారు, దక్షిణ భారతదేశంలో మరొక రాజధాని. ఈ రాజధాని పక్కన కూతవేటు పక్కన ఒక వంద ఎకరాలలో పదివేల గుడిసెల పోరాటం జరుగుతూ ఉంటే ఇది ఎవరికి అవమానం? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అవమానం. వాళ్ళు ఇక్కడ సకల సౌకర్యాలు కల్పించాలి. వాళ్ళ సకల సౌకర్యాలు కల్పించే బాధ్యత మనం లేకనే వేసుకున్నాం. ఇక్కడ ఉంటే ఈ దోమలు వండుకోవాలని ఏ ఒక్కరు అనుకోరు. కరెంటు లేకుండా నీళ్లు కోట్ల ప్రాపర్టీ, వంద ఎకరాల భూమి అంటే పది పది కోట్లకి ఎకరం పెట్టుకున్న వెయ్యి కోట్ల ప్రాపర్టీ. ఈ వెయ్యి కోట్ల ప్రాపర్టీని మేము అన్యాయంగా న్యాయంతో అమాతం మా ఇల్లు నింపుకుందాం అనుకుంటే వీళ్ళు రవీంద్రాచారి యాదిరెడ్డి అండ్ పార్టీ సిపిఐ ఎర్రజెండా వాళ్ళు దీన్ని అడ్డుకున్నారు. వీళ్ళను ఏ రకంగానైనా భౌతికంగానైనా మానసికంగానైనా అది కేసులా ఇంకో రకంగా వీళ్ళని డిస్టర్బ్ చేయాలి, వీళ్ళని అంతం చేయాలని ఒక అటు భూస్వాములు ఇటు శత్రువులు కొంతమంది ఈ రకమైనటువంటి కుట్రలు చేస్తున్నారు. మీకు కూడా కొంత తెలుస్తుంది. అయినా ఇన్ని కష్టాలైనా భరిస్తా ఉన్నాం, ఇన్ని బాధలైనా పడతా ఉన్నాం. మనం మూడు సంవత్సరాలు ఇంకా మూడు నెలలు అయితే మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటాం. మూడు సంవత్సరాలు కూడా ఇవన్నిటిని ఎదుర్కొన్నాం. మీరు మేమందరం కలిసి మీ సహకారం ఉండింది కాబట్టి ఈ స్థాయిలో మనం దీన్ని నిలబెట్టుకున్నాం. భవిష్యత్తులో కూడా దీన్ని కాపాడుకుంటాం. ఇవాళ ప్రభుత్వం కూడా అనుకూలంగానే పేదవాళ్లకు అన్యాయం చేయకూడదని ఇప్పటికి రేవంత్ రెడ్డి గారిని రెండు సార్లు కలిసినాం, ముఖ్యమంత్రి గారిని, మంత్రులను కలిసినాం, అధికారులను కలిసినాం. వాళ్ళందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. ఇన్ని వేల మందిని ఇబ్బంది పెట్టొద్దు. నిజంగా ఇంత కష్టాలు పడతా ఉన్నారంటే మంచినీళ్ళు లేకున్నా, రోడ్లు లేకున్నా, కరెంటు లేకున్నా, హైదరాబాద్ నగరం ఇది మెట్రోపాలిటన్ సిటీ అంటారు, దక్షిణ భారతదేశంలో మరొక రాజధాని. ఈ రాజధాని పక్కన కూతవేటు పక్కన ఒక వంద ఎకరాలలో పదివేల గుడిసెల పోరాటం జరుగుతూ ఉంటే ఇది ఎవరికి అవమానం? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అవమానం. వాళ్ళు ఇక్కడ సకల సౌకర్యాలు కల్పించాలి. వాళ్ళ సకల సౌకర్యాలు కల్పించే బాధ్యత మనం లేకనే వేసుకున్నాం. ఇక్కడ ఉంటే ఈ దోమలు వండుకోవాలని ఏ ఒక్కరు అనుకోరు. కరెంటు లేకుండా నీళ్లు.
ఆగస్టు పదిహేను స్వాతంత్రం వస్తే మన తెలంగాణ హైదరాబాద్ సంస్థానానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ఇదంతా కూడా పాలకులు ఇదంతా కూడా ఈ చరిత్ర అంతా కూడా కన్సర్ట్లో దాచిపెట్టినటువంటి చరిత్ర ఇది. ఈ చరిత్ర మనకు తెలియాలి, మన పిల్లలకు తెలియాలి, కమ్యూనిస్టుల చరిత్ర తెలియాలి. ఇలా మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, ఓడు విద్రోహం అంటా ఉండు, ఓడు విమోచన అంటుండు, ఓడు విలీనం అంటుండు. ఏదేమన్నా కానీ తెలంగాణ ఇవాళ భారతదేశంలో విలీనమైన రోజు అని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ మనం స్వాతంత్రం వచ్చిన దినంగా జాతీయ జెండా, మన పార్టీ జెండా రెండు ఈరోజు మనం ఎగరేసుకోవడం జరిగింది. అందుకే చెప్తా ఉన్నాం, తెలంగాణలో ఆ రోజు ఉన్నటువంటి సమస్యల మీద పోరాటం చేసినాం. డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కూడా ఇలా పేద ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న జెండా పార్టీ ఏదైనా ఉందంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తప్ప వేరే పార్టీ కాదు. పేదవానికి అండగా ఉండే పార్టీ మన ఎర్ర జెండా సిపిఐ అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు వరకు కూడా వంద సంవత్సరాలు ఈ భారతదేశంలో అధికారం లేకున్నా, మనకి ఎలాంటి ఎంపీలు ఎమ్మెల్యేలు లేకున్నా మన పార్టీ బతకగలుగుతుందంటే పేదవాళ్ళ గుండెల్లో నిజంగా కూడా స్థిరస్థాయిగా నిలిచిన జెండా సిపిఐ జెండా కాబట్టి వంద సంవత్సరాలు అయినా రెపరెపలాడుతుంది మన జెండా. అందుకే ఈ జెండాకున్న పవర్ అది. మీకు అందరూ కూడా తెలిసి భూ పోరాటం నిర్వహిస్తా ఉన్నాం. ఈ భూ పోరాటం మనం దేని గురించి నిర్వహిస్తా ఉన్నాం? పేదవాళ్ళు ఇళ్ళ కిరాయిలు కట్టలేరు. నిజంగా కూడా డొక్క రెక్కాడితే డొక్క నిండినటువంటి పేదవాళ్ళు ఈ హైదరాబాద్లో ఇళ్ళ కిరాయిలు కట్టలేరు అని చెప్పేసి మనం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో మనం భూ పోరాటం చేసినాం. ఇక్కడ పేదవాళ్ళందరినీ కూడా మీరు గుడిసెలు వేసుకోమని చెప్పినాం. మీరందరూ కూడా మా మాట మీద విశ్వాసంతో మేము ఇప్పిస్తామని కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు చెప్పినారు. మా కష్టంగా జాగలు వస్తాయనే ఆలోచనతో మీరంతా కూడా వచ్చి గుడిసెలు వేసుకున్నారు. మీరు వేసుకున్న వాళ్ళందరికీ కూడా మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం, మీకు ప్రతి ఒక్కరికి ఇంటి జాగా ఇప్పించే బాధ్యత ఇక్కడ నాయకత్వం తీసుకుంటది, ఉండే బాధ్యత మీరు తీసుకుంటారు. మీ గుడిసెలు మీరు కాపాడుకుంటారా లేదని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం.
కాపాడుకుంటారా? కాపాడుకునే చేతులు మీరు లేపండి. మీకు జాగాలు ఇప్పించే బాధ్యత ఇక్కడ ఉన్న నాయకత్వం చూసుకుంటది. మీ గుడిసెలు కాపాడుకునే బాధ్యత మీరు చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. అదే కాదు, ఈ మధ్య కాలంలో మన మీద పెట్టి ఈ గుడిసెలు కాల్ చేయాలని కుట్రలతోటి మా మీద కేసులు పెట్టడం జరిగింది. మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హత్య రాజకీయాలు చేసే చరిత్ర మాది కాదు. ఓళ్ళు కూడా హత్య రాజకీయాలు అవసరం అనుకుంటే పేద ప్రజల పక్షాన మా ప్రాణాలు అర్పిస్తాం తప్ప ఓళ్ళు చంపే చరిత్ర మాది కాదని మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. కానీ కావాలని కుట్రతోటి కావాలని కుట్రతోటి కేసులు ఇరికించి మమ్మల్ని జైల్లో పంపాలని ఆలోచన చేసినారు. మేము జైల్లో పోయిన తర్వాత ఈ గుడిసెలు ఊడమేకొచ్చేది, ఈ గుడిసెలు ఇక్కడ తీసేయచ్చనే ఆలోచనతో కుట్రలు చేసినారు. ఏదేమైనా పోలీసు వ్యవస్థ నిజంగా చెప్తా ఉన్నా, పోలీసు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా వాళ్ళు మొత్తం టోటల్ ఎంక్వైరీ చేసి నిజంగా రవీంద్రచారికి యాదిరెడ్డికి హత్యతో ఎలాంటి సంబంధం లేదని చెప్పినా ఈ రోజు వరకు కూడా కుట్రలు చేస్తా ఉన్నారు. ఈ రోజు వరకు కూడా కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది దొంగలు కుట్రలు చేస్తా ఉన్నారు. ఆ దొంగలకు ఒకటే తెలియజేస్తున్నా, బిడ్డ మేము బతుకుండగా ఈ జాగలో మీరు కాలు పెట్టలేరు, అది కాసి పెట్టుకోమని చెప్తా ఉన్నాం. మేము చచ్చే తర్వాత మనం మీ ఆటలు తాగుతాం తప్ప మేము బతుకున్నంత రోజులు మీకు ఈ ఆటలు తాగమని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. నిజంగా పేద ప్రజల గురించి ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి నాయకత్వం ఇక్కడ ఉంది. కానీ కావాలని కుట్రలతోటి మేము ఏదో పదమూడు కోట్లు పదమూడు కోట్లు తీసుకున్నామంటే ఇక్కడ భూస్వామి దగ్గర, మీ గుడిసెల దగ్గర ఒక్కొక్క గుడిసె దగ్గర నలభై వేల రూపాయలు మేము తీసుకుంటున్నామని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేసి మా మీద ఇలా రాష్ట్ర పార్టీకి ఒక నాలుగు పేజీల లెటర్ ఇచ్చినటువంటి దొంగలను ఏమనాలి, తరిమి కొట్టాలని అవద్దని మేము అడుగుతా ఉన్నా. ఇలాంటి దొంగల బుద్ధి చెప్పాలని అవద్దని అడుగుతా ఉన్నా. నిజంగా మేము తప్పు చేస్తే మేము ముక్కు నేలకు రాస్తామని చెప్తా ఉన్నాం. మీ దగ్గర మన దగ్గర నేను పది రూపాయలు తీసుకున్న చరిత్ర మాది ఉందని అడుగుతా ఉన్నా. ఈ వేదిక నుంచి అడుగుతా ఉన్నా, ఎవరైతే హత్య చేసిండో, ఎవడైతే హత్య కాబట్టాడో వాళ్ళు డబ్బులు వసూలు చేసుకొని తింటారు తప్ప మేము ఓన్ దగ్గర రూపాయలు తీసుకోలేదు. మేము ఒకటే కోరుకున్నాం, ఈ పేదవాళ్ళందరూ కూడా అడ్డదండలు మాకుంటే, వీళ్ళ ఆశీర్వాదాలు ఉంటే మేము ఎప్పుడు కూడా స్థిరస్థాయి కూడా వీళ్ళందరూ కూడా ఇళ్ళ జాగాలు ఇప్పించాలని ఆలోచనతో పోరాటం చేస్తున్నాం తప్ప డబ్బుల కోసం కాదు. ఆ డబ్బులు తీసుకోవాలనుకుంటే రెండు వేల ఏళ్ళని రెండు వేల ఏళ్ళని ఇక్కడ చేసిన భూ పోరాటానికి కోటి రూపాయలు ఇస్తాను ఆ రోజు ఉన్నటువంటి భూస్వామి పల్లెంలో పెట్టుకొని వచ్చిండు. ఆ రోజు మా ఊళ్ళో ఐదు లక్షలకు ఎకరం, ఇవాళ రెండు కోట్లకు ఎకరం. నిజంగా కోటి రూపాయలు అంటే ఆ రోజు యాభై ఎకరాలు వచ్చేది. ఇవాళ మూడు కోట్ల ఎకరం అంటే నూట యాభై కోట్ల భూస్వామ్యం అవుతుండే నేను కానీ రవీంద్ర చారణ కానీ. ఆ డబ్బులకు ఆశపడితే, కానీ డబ్బులు అనేది ఎంటికతో సమానంగా చూసేవాళ్ళం మేము. ఇక్కడ ప్రజలే ముఖ్యం, మీరే ముఖ్యం, మీరే మా కుటుంబం, మీరే మా కండ దండ అంతా కూడా మీకు మేము న్యాయం చేయాలని ఆలోచనతో ఉన్నాం తప్ప డబ్బుల విషయంలో ఎక్కడ కూడా కకృతి పడే పరిస్థితి లేదు, డబ్బుల లొంగే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.